INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. గత ఎన్నికల సమయంలో కూటమి నాయకులు ఇచ్చిన హామీలలో భాగంగా ప్రభుత్వం స్త్రీశక్తి పధకం ద్వారా రాష్ట్రంలోని మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తుందని, మహిళలకు ఇది శుభపరిణామమని, స్త్రీశక్తి పధకం ద్వారా మహిళలకు లబ్ధి చేకూరుతుందని నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపాక సుబ్బు అన్నారు. స్త్రీశక్తి పథకం ప్రారంభమవుతున్న సందర్భంగా స్థానిక ఫౌండేషన్ రాష్ట్ర కార్యాలయంలో మండపాక సుబ్బు ఆధ్వర్యంలో మహిళలు చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి, పూలాభిషేకం చేసి అనంతరం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకం చేబూని ర్యాలీ చేశారు. ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ భర్త దివంగత నేత వరుపుల రాజా జయంతి సందర్భంగా ప్రత్తిపాడు ఫౌండేషన్ అధ్యక్షుడు అడపా జగదీష్ సమకూర్చిన బియ్యం ప్యాకెట్లు, బిర్యానీ పేదలకు పంపిణీ చేశారు. ముందుగా ప్రత్తిపాడులో ఉన్న వరుపుల రాజా విగ్రహానికి భారీ గజమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ జిల్లా అధ్యక్షుడు బత్తుల సూర్యప్రసాద్, ముమ్మిడివరం అధ్యక్షుడు అంగాని శేషగిరి వర్మ, టౌన్ అధ్యక్షుడు కర్రి వీరబాబు, మండపాక వీర వెంకట సత్యనారాయణ, నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, నేనండి. ఓకే, సరిపోతుందా? సరిపోతుందా? ఒకసారి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.